ఎన్టీఆర్ జిల్లా ఉద్యోగులకు న్యాయబద్ధంగా రావాల్సిన రాయితీలను తక్షణం అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంఘం లా చైర్మన్ కెఆర్ సూర్యనారాయణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక స్టీరింగ్ కమిటీ సమావేశం అటల్ బిహారీ వాజ్పేయి విజ్ఞాన కేంద్రంలో జరిగింది. ఉద్యోగుల ఆర్థికపరమైన ప్రయోజనాలపై ప్రభుత్వం దృష్టి సారించాలన్నారు.
తెలియజేయాలి. ఎందుకంటే నా ముందున్నది ఉపాధ్యాయుల కోసం, ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల కోసమే నేను ఉన్నాను, కానీ ఏ ప్రభుత్వం కోసమో ఏ ఇంకొకరు బెదిరిస్తే నా వదిలిపోయే బెదిరిపోయేటటువంటి నాయకుడు కాదు అని నిరూపించుకున్నటువంటి ఏకైక నాయకుడు అనేది జరిగింది. అయితే కొన్ని విపత్కరమైనటువంటి పరిస్థితులు, కొన్ని క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు నిజంగా మనందరం కూడా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాల యొక్క నాయకులే. నిజంగా ఆ క్లిష్ట పరిస్థితుల్లో, ఆ విపత్కర పరిస్థితుల్లో ఏ సంఘ నాయకుడైనా సరే ఆ ప్రభుత్వ అధినేత దగ్గరకు, ప్రభుత్వం దగ్గరకు వచ్చి వారి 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 ముందర నిలబడి వెనక్కి వచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఆయన ధైర్యానికి, ఆయన స్థైర్యానికి, ఆయన నిలబడినటువంటి
వాటిని మర్నాడు మార్పు చేయడానికి అవకాశం లేని రీతిలో కావాలని అధికారులు వ్యవహరిస్తూ ఈ బదిలీలు అనేవి మాకు ప్రాణాంతకంగా తయారైనటువంటి విషయాన్ని చెప్పక తప్పటం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు పొలిటికల్ గవర్నెన్స్ అంటే ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం చేసేటువంటి ప్రభుత్వం తరఫున చేపట్టేటువంటి కార్యక్రమంలో వారి రాజకీయ పార్టీ విధానాల్ని అనుసరించడం, అమలు చేయడం ద్వారా పొలిటికల్ గవర్నెన్స్గా చేస్తారని భావించాం తప్ప ఇలా రాజకీయ నాయకులు ఎమ్మెల్యేల మీద మా బదిలీలు ఆధారపడే పరిస్థితి వస్తుందని మేము ఊహించలేకపోయినామనే విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాం. మొన్న జరిగినటువంటి విలేజ్ వార్డు సెక్రటరీ ఉద్యోగుల బదిలీలు అయితే ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి అన్ని సమస్యలకి ఒక చట్టబద్ధమైన పరిష్కార వేదికలు ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నిన్న మా రాష్ట్ర కార్యవర్గంలో మా కార్యాచరణని ఎలా ఉండాలని నిర్ణయించింది, ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. దాని ఆమోదం కోసం ఈరోజు మాతో అనుబంధంగా ఉన్న ఐక్యవేదిక స్టీరింగ్ కమిటీ సభ్యుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అది ఏమిటి మా కార్యాచరణ అనేది వీడియో రూపకంగా మా ప్రధాన కార్యదర్శి గారు పెద మీట నొక్కడం ద్వారా ప్రదర్శన చేస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.